హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణిని. ఈరోజు పచ్చెనపప్పు వడలు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి అండి. పచ్చెనపప్పు వడలు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది ఒక గ్లాస్, ఇవి పావు కిలో గ్లాసు పచ్చెనపప్పు. ఇవి వీటిని వాటర్లో వేసి నానబెట్టుకుని, కడిగి నానబెట్టుకొని రెండు గంటల పప్పు అయిందన్నమాట. రెండు గంటలు ఈ పప్పు నానిందన్నమాట. వీటిలో కావాల్సిన పదార్థాలు ఇవి: రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి సన్న కట్ చేసి పెట్టుకోవాలి, అల్లం రెండు ముక్కలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక తెల్లగడ్డ, ఇది నాలుగు చెక్కలు, నాలుగు మొగ్గలు అన్నమాట. తగినంత ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. వీటిని సన్న కట్ చేసి పెట్టుకుందాము. వీటిని రోట్లో వేసి పొడి చేసి పెట్టుకుందాం. వీటిని రెండు గంటలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది కడిగి ఇగో పచ్చెనపప్పు గ్రైండర్లో వేసి వడలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ఉప్పు వేసి గ్రైండర్కి వేసుకున్నాను నేను. ఇది ఇలా కచ్చాపచ్చగా వేసుకోవాలి వడలకి, ఎక్కువ మెదగనివ్వద్దు. దీనిలోకి మనం దంచుకున్న మసాలా పొడి, కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి నాలుగు చూపించాను కదా, రెండే వేసాను, కారం ఎక్కువ ఇది అనిపించింది. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. ఒక్క చిటికెడు వేద్దాము దీన్ని. సోడా ఉప్పు ఒక్క చిటికెడు అంతే, జస్ట్. దీన్ని బాగా కలిపేద్దాం. కలిపి బాండీలో ఆయిల్ పెట్టి వడలు వేసేద్దాం. పిండి మొత్తం ఇలా కలిపి పెట్టుకుందాము. ఇగో ఇలా వడలు చేసుకుని బాండీలో ఆయిల్ కాగింది, ఒక్కొక్కటిగా వేసుకుందాము. మసాలా వడలు వేస్తాను. ఇలా చేసి అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక చేత కెమెరా ఉంది కాబట్టి అల్లన్నీ వడలన్నీ వేసేసాను. కాగుతూ ఉన్నాయి. ఒక సైడ్ కాగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకుందాం వడలు, పచ్చెనపప్పు వడలు, మసాలా వడలు. వడలు ఒక సైడ్ కాలినాయి కదా, రెండో సైడ్ తిప్పుకుందాం. అన్నీ అన్నిటినీ రెండో సైడ్ తిప్పేసుకుందాం. కాలుతూ ఉంటాయి అంతలోకి. మసాలా వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా.
మబ్బుల్లో తూలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా. రెండో సైడ్గా కాలినవి తీసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మా అమ్మ వాళ్ళు ఇలానే చేస్తారండి. ఇగో తీసేసుకుందాం, బాగా బ్రౌన్ కలర్ అని. ఇంకొంచెం కాలాలి. ఇది కాలి మంచి మసాలా వాసన వస్తుంది. ఇంకా వీటిని తీసేసుకుందాం. మిగతా వాటిని కూడా ఇలానే తీసేస్తాం. మిగతా వాటిని కూడా ఇలానే చేసుకుందాము.
పచ్చనిపప్పు వడలు తయారు చేయ విధానం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో. పచ్చెనగపప్పు మసాలా వడలు ఇటు నుంచి చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి వడలు, రుచిగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.